Tollywood సినీ ఇండస్ట్రీలో ఇటీవల నెలకొన్న పరిణామాల గురించి తెలిసిందే. థియేటర్ల బంద్ వివాదం, ఏపీ ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan ఆగ్రహమవ్వడం సహా పలు సంఘటనలు జరిగాయి. అలా తెలుగు సినీ పరిశ్రమలో అనేక సమస్యలు ఉన్నట్లు స్పష్టంగా కనిపిస్తోంది. దీంతో ఇప్పుడు వాటి పరిష్కారం ప్రయత్నాలు మొదలయ్యాయి. ప్రస్తుతం ఉన్న సమస్యల పరిష్కారానికి టాలీవుడ్లో తాజాగా కమిటీ ఏర్పడింది. ఈ మేరకు Telugu Film Chamber of Commerce శనివారం ఉదయం ప్రకటించింది. కమిటీలో నిర్మాతలతో పాటు డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్ల రంగాల నుంచి పలువురు సభ్యులు ఉన్నారు. మొత్తం ముప్పై మంది సభ్యులతో కమిటీ ఏర్పాటు అయింది. కమిటీకి తెలుగు Film Chamber అధ్యక్షుడు డిస్ట్రిబ్యూటర్ Bharat Bhushan చైర్మన్గా వ్యవహరించనున్నారు. Chamber secretary producer Damodara Prasad కన్వీనర్గా ఉండనున్నారు. వారిద్దరితో కలిపి మొత్తం ముప్పై మంది సభ్యులు ఉన్నారు. మరి నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్ల విభాగాల నుంచి ఎవరెవరు ఉన్నారంటే, నిర్మాతల విభాగం Damodara Prasad, Dil Raju, T Prasannakumar, C Kalyan, P V Ravikishore, Y Ravishankar, S Nagavamsi, D V V Danayya, Swapnadutt, Y Supriya. డిస్ట్రిబ్యూటర్ల విభాగం నుంచి Bharat Bhushan, N Sudhakar Reddy, Sudhakar, Shirish Reddy, Sasidhar Reddy, U Venkateswararao, M Ramdas, N Nagarjuna, Ceded Kumar, Bharat Chowdary ఉండగా, ఎగ్జిబిటర్ల సెక్టార్ నుంచి T S Ram Prasad, Suresh Babu, Sunil Narang, Anupam Reddy, Bala Govindaraju, Maheshwar Reddy, Vijender Reddy, Srinivas Rao ఉన్నారు. కాగా విశాఖపట్నంలో మే ముప్పయో తేదీన Telugu Film Chamber of Commerce executive committee సమావేశం జరిగిన విషయానికి తెలిసిందే. ప్రస్తుత సమస్యలు పరిష్కరించడానికి నిర్మాతలు, పంపిణీదారులు, ఎగ్జిబిటర్స్ రంగాల నుంచి ముప్పై మందితో కూడిన అంతర్గత కమిటీ నియమించాలని అప్పుడు నిర్ణయించింది. ఆ మేరకు ఇప్పుడు ఆ కమిటీ వివరాలు ప్రకటించింది.